అందరికీ జై శ్రీరామ్. ఏ ఇంటికాడ చూడు, ఏ అరుగు మీద చూడు, ఏ చాయ్ హోటల్ చూడు, ఏ కళ్ళు దుకాణం చూడు, ఏ వైన్స్లో చూడు, ఏడ చూసినా రైతు భరోసా ముచ్చట్ని. ఎందుకుల్లా అంటే గుమ్మిలట్లు గుమ్మిల్లే ఉండాలా, గుత్పొలంలో బిడ్డలు ఉండాలని గవర్నమెంట్ మాట్లాడుతుందట. ఏం మా పెళ్ళాం పుస్తెలతాళ్ళే అమ్ముడు పోయినాయి, ఉన్నాయల్లో ఒడిసిపోయినాయి, పెట్టుబడి సాయం ఇత్తరా ఇయ్యరా, ఇదేం బతుకురా ఆయన, ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతూనే ఉన్నాయని తెలంగాణ రైతులు మొత్తుకుంటున్నారట. మరి కౌలు రైతుల గురించి మాట్లాడినటువంటి గవర్నమెంటు ఇప్పటి వరకు కౌలు రైతులకు యాడిచ్చింది, ఏమిచ్చింది అని ఇంకొంతమంది. రైతు కూలీలు అంటే గదేనుల్లా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, దాని పేరు మీద సంవత్సరానికి పన్నెండు వేలు, ఇప్పటి వరకు ఆరు వేలు వాడాలి, ఇప్పుడు ఒక ఆరు వేలు వాడాలి. ఎంతమందికి పడ్డాయి? కౌలు రైతుల గురించి, దీని గురించి, దాని గురించి మన రేవంతులు సార్ ఏమన్నాడు? మీరు టకీమని వీడియో చూడుర్రి, ఒక్క పాట పాడతాను చిన్నగా. ఇది మన పెద్దలు వాడిన పాటనే, ఆల్రెడీ ఎప్పుడో ఉన్న పాట. ఎద్దేడ్చిన శిశి ఈ అమ్మ అన్ని తప్పులే వస్తాయి. రైతేడ్చిన రాజ్యము ఎద్దేడ్చిన యౌసము ఉండది బాగుండదని సామెతొక్కటి ఉన్నది, అది కండ్లతోటి చూస్తుంటే కనబడతనే ఉన్నది. నిజమా కాదా కామెంట్ పెట్టుండ్రి. వీడియో లాస్ట్లో కలుద్దాం, ఎందుకంటే రేవంతులు సార్ అన్న ముచ్చట చూసినాక. ఇగో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు కనబడుతుందా? రైతు భరోసా తెలంగాణ రైతులకు ఎకరానికి ఆర్థిక తోడ్పాటు ఆరు వేల రూపాయలు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అని వచ్చినటువంటి అప్డేటు. రాత్రిరా కాల్చి పెడతా, పొద్దుగలరా మర్రేసి పెడతా అన్నట్టు ఉన్నది. నిజంగానే మనకు రైతు భరోసా వేయాలంటే ఎప్పటి నుంచి మొదలుపెట్టిర్రు అసలు? డిసెంబర్ కాలంలో రైతు భరోసా వాడాలి. డిసెంబర్ వాయే, జనవరి వాయే, ఫిబ్రవరి ఒడిసిపోవట్టే. రైతు భరోసా పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అట. రైతు భరోసా పథకం వెనుకున్నటువంటి ప్రధాన లక్ష్యం ఏమని? రైతులకు పెట్టుబడి భారాన్ని తగ్గించడము. పంటలు వేయడానికి ముందే రైతులకు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు, కూలీలకు చెల్లింపు చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంలో రైతులు అప్పుల పాలు కాకుండా ఆధారపడేదందుకు రైతు భరోసా ఇవ్వాలి. మరి ఇప్పుడు ఏమైంది? హే, ఉన్నోడేమో బంగారం తాకట్టు పెట్టిండు, లేనోడేమో పాస్బుక్ తాకట్టు పెట్టిండు, ఏమీ లేనోడు బీడి పెట్టిండు. ఇక ఎక్కడేం లేనోడు బిల్డింగ్ పనికోతున్నాడు. కొన్ని జాగాల్లో అయితే మోడరు ఇస్తున్నారు. అంటే తెలంగాణ రైతుల బతుకు ఎట్లయిపోయిందంటే జై జవాన్ జై కిసాన్, ఓన్లీ పేపర్ల మీదనే కిసాన్ ఉన్నది అంతకు మాత్రం. కానీ నిజంగా కిసాన్ బతుకు ఎత్తుంది ఒక్కసారి మీరు కామెంట్ పెట్టుండయ్యా. ఇవాళ నిజంగా బ్యాంకుల కాడికి పోతే ఏం పని చేస్తావు అని అడిగితే నేను వ్యవసాయం చేస్తా అంటే టకీ మనం మనకు అప్పిస్తారా? అసలు అటువంటి దినము ఇవాళ ఉన్నదా అనే ముచ్చట కూడా దీన్ని దయచేసి కామెంట్ పెట్టాలి. ఇంకా దీనికి సంబంధించి కౌలు రైతుల గురించి ఏమంటా ఉన్నాడు చూడుర్రి.
ఆకలి అవుతుంది అన్నం పెట్టి అవ్వ అంటే అమాస పున్నం ఒకటైనా రాపో బిడ్డ మటన్ తోటి కాల్చి పెడతా అని చెప్పిందట. గట్లుంది కథ. ఉన్నోళ్ళకే దిక్కులేదురా నాయన అంటే కౌలు రైతుల గురించి చెప్తా ఉన్నారు. పల్లెటూరు అలా కౌలు రైతుల ఒప్పంద పత్రం వల్ల రాసిస్తారు అయ్యా. కౌలు రైతు ఒప్పంద పత్రం రాసే అంత తెలంగాణ అప్డేట్లో ఉన్నదా? కౌలుకు భూమి దొరుకుడే గొప్ప అని కొంతమంది అనుకుంటా ఉంటే, అయ్యో నేను కౌలు రైతు పత్రం రాసిస్తే వాడు ఆయన భూమి మలుపుకుంటాడేమో ఇంకొంతమంది అనుకుంటారు. మరి ఇట్లాంటి పరిస్థితులల్లో కౌలుకు చేసుకొని బతికేటోనికి కౌలు రైతు పత్రం యాడికెళ్ళొస్తుంది? ఇది ఇట్లుంటే మళ్ళా ఫార్మర్ ఐడి కావాలి, ధ్రువపత్రాలు కావాలి, చిన్న సన్నకారు రైతులకు పెద్ద ఊరట. పొలం చల్లేదానికి యూరియా లేదు కానీ ఊరట యాడికి వచ్చిందో ఊలకు అర్థమైతే లేదట. ఇక ఏడోళ్ళాడ ఈ యాప్ల గురించి, రైతు భరోసా గురించి, మొత్తానికి వ్యవసాయం గురించి మాట్లాడుకునే మాట వింటా ఉంటే గుండె చెరువైపోతా ఉన్నది, బతుకు బరువైపోతా ఉన్నది, రాత్రి పగలు నిద్రపడతలేదు, కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని చూసులు అవుతా ఉన్నది. ఎందుకోసము? టకీమని నోటిఫికేషన్ వత్తదేమో, రేవంతులు సార్ బటన్ నొక్కుతాడేమో అన్నట్టుగా. ఈడనేమో వీళ్ళు అవసరమైన పత్రాలు, ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్, భూమికి సంబంధించిన పత్రాలు అని మాట్లాడుతూ ఉన్నారు. ఏది నిజము ఏది అబద్ధము ఎట్ల ముని కూడా ఎప్పుడో చూద్దాం మరి.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, ప్రభుత్వాలు మారిన గాని మారదు నీ తలరాతో. రైతు రైతు రైతో మారదు నీ తల రాతో, ఎన్ని పథకాలు నీ కోసం పెట్టినా ఊగులాడే నీ బ్రతుకో. నిజంగా ఇలా తెలంగాణలో కాదు భారతదేశంలో రైతును అని గల్లెగరేసుకొని చెప్పే అంత మనకు విలువ ఉన్నదా అనే విషయాన్ని దయచేసి కామెడీ చేయాలి. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ప్యూన్ కాడికి వెళ్ళి మొదలు పెడితే పిఎం నరేంద్ర మోడీ దాకా వాళ్ళ యొక్క స్తోమత చెప్పుకుంటారు. కానీ నేను రైతును అని చెప్పుకుంటే దానికి నిజంగా గుర్తింపు ఉందా? నాకైతే ఏడా కనిపించలేదు. రైతు అంటే బ్యాంకులు అప్పియరు, రైతు అని అంటే వడ్డీ వ్యాపారులు అప్పియరు, రైతు అని అంటే దగ్గరికి వచ్చి దూరం పోతాడు. అదే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నువ్వు ఏదన్నగా దగ్గరికి వచ్చి ఛాయ్ తాగిపిస్తారు, మందు తాగిపిస్తారు, సండే అయితే ఫోన్ చేస్తారు, కావాల్సినప్పుడు నీకు ఏదంటే అది చేస్తారు. మరి రైతు ఏమన్నంటే దేశానికి అన్నం పెట్టి అన్నదాత, యాడుందయ్యా విలువ? ఫు.